ఆ ఫైట్ వల్లే కదా మీరు జైలుకి వెళ్ళారు.
వెళ్తాను సార్, ఇంకా వెయ్యి సార్లు అయినా జైలుకి వెళ్తాను. జైలుకు భయపడేవాడు జైలు సార్. జైలు అంటే ఏంటి సార్?
ఫస్ట్ డెబ్బై నాలుగు రోజుల,
శ్రీ చైతన్య నారాయణ హాస్టల్ లాంటిదే సార్ అది కూడా. దానికి రెసిడెన్షియల్ హాస్టల్ లెక్క, దానికి దీనికి పెద్ద ఫస్ట్ డెబ్బై నాలుగు డెబ్బై నాలుగు రోజులు పోయినా, ఇరవై ఎనిమిది రోజులు ఇరవై ఎనిమిది రోజులు సెంచరీ దాటింది sir.
డెబ్బై నాలుగు తర్వాత ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది రోజుల. Okay okay one not two.
Century one not two not out.
<laughs> Okay okay.
అది జైలు జీవితం సార్. ఈ అన్ని అంశాల గురించి ఫైట్ చేస్తూ ఉంటే
మీ మానసిక పరిస్థితి ఏంటి జైలు జీవితంలో?
మానసిక పరిస్థితి ఏంటి సార్? నేను లైబ్రరీని విపరీతంగా యూజ్ చేసేటోని సార్.
ఓకే.
లైబ్రరీలో విపరీతం అంటే విపరీతమైన పుస్తకాలు, నేను ఒక క్షణం కూడా వెయిట్ చేయకపోతుంటే బుక్స్ విపరీతంగా బుక్స్ తెచ్చుకొని చదువుతుంటే లైబ్రరీ నుంచి తెప్పించుకుంటుంటే బయట నుంచి బుక్స్ కూడా.
సో ఇలాగ మీకు అలవాటు అయిపోతే ఇంకా బయట లైబ్రరీకి వెళ్ళరేమో.
అట్లానేం లేదు సార్, అట్లానే సార్.
అలాగే.
ఇప్పటికి కూడా నేను నేను కరెక్ట్గా ఫోర్ థర్టీకి నిద్రలేస్తా సార్.
ఓకే.
ఫోర్ థర్టీకి నిద్రలేస్తా, ఖచ్చితంగా అప్పటి వరకు ఉన్న అప్డేట్ మొత్తం తెలుసుకుంటా సార్. వార్తలు ఏ పేపర్లు ఏం రాసినాయి, ఏం కథ, ఇవన్నీ ఖచ్చితంగా తెలుసుకుంటాను.
What is what, ఇవాళ ఏం జరిగింది ప్రపంచంలో?
నేను రెండు గంటలకు నిద్రపోయినా నాలుగున్నరకు లేస్తా సార్, Hundred percent.
అవునా?
నాలుగున్నరకు లేచి కొన్ని వేడినీళ్ళు కాగబెట్టుకొని తాగుతూ ఏమేమి ఉన్నాయని ఒకసారి ఈ ఈ పేపర్లో అవి ఇవి మర్రేసుకుంటూ కూర్చొని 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 కాసేపు మా ఆమె ఫైవ్ ఓ క్లాక్కి లేస్తుంది, కాసేపు ముచ్చట పెట్టుకుంటా అది చేసుకుంటా ఇక ఈ అన్ని వ్యవహారాలు చేసుకుంటా ఫోర్ థర్టీకి లేచి న్యూస్ అప్డేట్ అవుతా సార్ నేను ఖచ్చితంగా.
ఓకే.
అంటే ఏం జరిగింది వార్తలు, ఈయన ఎందుకు ఇట్లా రాసిండు, ఆయన ఎందుకు ఇట్లా రాసిండు, సేమ్ వార్త, ఇట్లా కొంత అనాలిసిస్ అంతా ఆ టైంలో పీస్ఫుల్గా ఉన్నప్పుడే నేను చేసుకుంటా సార్.
బయట ఉన్నప్పుడు ఏం తెలుసుకున్నారు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం తెలుసుకున్నారు, జైలుకి వెళ్ళిన తర్వాత ఏం తెలుసుకున్నారు?
ఎక్కడికి సార్? అంటే జైలుకి వెళ్ళిన తర్వాత కూడా జైలు ఖైదీల హక్కుల గురించి తెలుసుకున్నా సార్. జైలు ఖైదీల హక్కుల ఏముండదు సార్ జైలు అంటే, బహుశా మీరు పోయి ఉండరు, చిన్నప్పుడు వెళ్ళారా?
నేను వెళ్ళాను చిన్నప్పుడు.
అంటే మీకు అంటే ఆ జైలు అంటే
ఈ ట్విస్ట్ మీకు తెలియదు కదా, నేను చిన్నప్పుడే వెళ్ళా.
నాకు తెలియదు మరి. వెళ్ళారా?
నాకు తెలియకుండా అప్పుడు ఒక ట్రంకాలు, అప్పుడు ట్రంకాలు ఉండే కదా ఫోన్స్.
అప్పటికే ఉన్నాయి. అవును అవునవును.
సరదాగా ఫ్రెండ్స్ ఎవరో ఫోన్ చేసి నేను గబ్బర్ సింగ్ డైలాగులు చెప్పేవాడిని. సో ఆ టైంలో అరే హిందీలో మాట్లాడరా అన్నారు. నేను ఒక నవ్వు నవ్వి హిందీ మా ఇతనా ఇతనా లేకే ఆవో నేతో దాల్ దేతా అన్నాడు. అయ్య బాబోయ్, ఎవడో ఫోన్లో నన్ను బెదిరించాడని చెప్పి ఆయన రిపోర్ట్ చేశారు. అయితే మా ఇంటికి పోలీసు వస్తే చిన్నప్పుడు మా ఫాదర్ అడిగారు, ఏంటండి అని. ఇలాగా అలీ అంటే ఎవరు, మీ అబ్బాయిని పిలవండి అన్నారు. అయితే మా ఇంతున్నా తీసుకెళ్ళారు.
అప్పుడు జువైనల్ హోమ్కి తీసుకుపోతారు, అంటే జైలుకు కాదు.
అదే అంటే స్టేషన్ తీసుకెళ్ళారు.
స్టేషన్కి పోయి ఉంటారు.
స్టేషన్లో తీసుకెళ్ళారు, కూర్చోబెట్టారు. తర్వాత మా మదర్ మార్నింగ్ వచ్చి పిల్లోడు తెలియదు అని చెప్పి, తర్వాత నేను జైలుకి ఒక స్పీచ్ ఇవ్వడానికి వెళ్ళాను ఖైదీలకి. అంటే శని శనిక ఆవేశం ఒక మా మనిషికి ఇంత దూరం తీసుకొస్తుంది.
ఇన్స్పిరేషన్, మానసిక పరివర్తన.
అది చేసే ముందు ఒక్కసారి ఆలోచించండి, ఎందుకంటే మీ కుటుంబం మీకోసం ఎదురు చూస్తుంది, మీ అమ్మ, మీ అక్క, మీ చెల్లి, మీ భార్య, ఇలాగా అని చెప్పి అందరికీ చెప్పడం జరిగింది. సో అందుకోసం ఆ రోజున కలెక్టర్ గారు వెళ్ళారు చంచల్గూడ జైలుకి, వెళ్ళి చెప్పడం జరిగింది.
అచ్చా అచ్చా.
అండ్ చాలా అంటే అక్కడ ఉన్నోళ్ళు కూడా వాళ్ళు చక్కగా మాకు తయారు చేసిన బిస్కెట్లు, ఆ కేకులు అవన్నీ మాకు పెట్టారు, మేము తిన్నాం కూడా.
అవును అవునవును. అంటే జైలు జీవితానికి పోయిన తర్వాత బయట ఉన్నదానికి సార్ తేడా ఏం లేదు సార్. అక్కడ ఒక ఆపర్చునిటీ, అక్కడ ఒక ఆపర్చునిటీ, ఎక్కువ సమయం దొరికితే ఎక్కువ చదువుకోవడం, ఎక్కువ నేర్చుకోవడం. నేను జైల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు అధికారులు చాలా జాగ్రత్తగా చూసేస్తారు. ఎందుకంటే నాకు థ్రెట్ ఉంది కదా, అక్కడ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే అది ఇబ్బంది అవుతుందని నా దగ్గరికి ఎవరిని రానియకపోయేవాళ్ళు సార్. నేనే సరదాగా వాళ్ళ దగ్గర పోతే మాట్లాడుతుంటే, ఇక నేను చెంచ చెర్లపల్లి జైల్లో ఉన్నప్పుడు శారదా బ్యారక్ అని ఉంటుండే సార్. పాపం పెద్ద పెద్దోళ్ళు ముసలోళ్ళు సార్, ముసలోళ్ళు వాళ్ళకి ఇంకా వాళ్ళకి ఇంటికాడ కూడా అంత మంచి లైఫ్ ఉండదు సార్, ఇంటికాడ కూడా అంత మంచి లైఫ్ ఉండదు.
ఓకే, వెళ్ళమన్నా అలా వెళ్ళరేమో.
ఇప్పుడు కొంతమంది సిద్ధంగా లేరు పోవడానికి.
ఓకే,
ఇప్పుడు అయితే వాళ్ళు అక్కడ వ్యవసాయం చేస్తారు సార్. అట్లా పొద్దున్నే లేచి నేను కొద్దిగా వార్మప్ చేసుకునేసరికి ఒక ఆయన కొత్తిమీర కట్ చేస్తుంటాడు, ఒక ఆయన ఇది చేస్తుంటాడు, ముచ్చట పెట్టి ఏంది పెద్ద ఆయన ఎట్లా వచ్చినావు ఏం కథ ఇవన్నీ అవన్నీ తెలుసుకుంటా ఉంటుండే.
మొత్తం ఏమి అడుగు పెద్దోళ్ళు అన్నారు కాబట్టి ఒక వీడియో ఒకటి చూపిస్తాను మీకు.
Okay,
Video please. ఇది మీ ఆఫీస్లోనా?
ఎస్ ఎస్.
అచ్చా అచ్చా, ఎవరు వాళ్ళు?
వాళ్ళు ఏదో వాళ్ళ భూమిని ఒక ఆయన లాక్కున్నాడు సార్. వాళ్ళ భూమిని ఒక ఆయన లాక్కొని వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంటే ఫస్ట్ వాళ్ళు ఏదో నైట్ వచ్చి కూర్చున్నారు అక్కడ. అంటే మన ఆఫీస్ కాడికి నైట్లో వస్తుంటారు సార్, మంచిర్యాల తర్వాత దూరం నుంచి వస్తారు కదా, తెలుసుకొని వచ్చి ఆ మెట్ల దగ్గర కూర్చుంటారు సార్. వాళ్ళకు చూపించి వాళ్ళకు మా ఇంటి నుంచి మా మిస్సెస్ పంపిస్తే ఒక ఇద్దరు ముగ్గురికి సరిపడా పంపిస్తుంది, నేను ఒక్కరిని తినను.
ఓకే,
అప్పుడు వీళ్ళని పిలుచుకొని తిని పెద్ద ఆయన అని తినుకుంటా మాట్లాడిన అన్నట్టు. అది ఆ ఫోటో. అది
ఈ పెద్దవాడి?
ఈ పెద్ద ఆవిడ కాలు ఇరిగిపోయింది సార్, ఈమెకి ఏదో అయింది.
ఓకే
కాలు ఇరిగిపోతే అప్పుడు నా పైన కేసులు పెడతా ఉంటే ఆమె చాలా సీరియస్ అవుతూ ఉంది. అంటే నేను ఆమె ఆమె నన్ను బాగా అభిమానిస్తుంది, బహుశా పెద్ద ఆమె ఏడు ఉంటుందో తెలియదు. ఒక వీడియోల రూపంలో చూసిన, ఆమెను కలవలేదు.
ఓకే ఓకే.